హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. సో ఊర్లో వ్లాగ్స్ అయితే అయిపోయాయండి. ఇక్కడ నుంచి అయితే ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదు. కంప్లీట్గా ఇంకా ఇంట్లో ఉండే వర్క్స్ అలాగా రెస్ట్ తీసుకోవడం సరిపోయిందనమాట. వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఎడిట్ చేసి పెట్టుకుందాము అని చెప్పి ఇంకా మధ్యలో కూడా ఏంటంటే మళ్ళీ కొన్ని కొన్ని పెండింగ్స్ పడడము, పవర్ ప్రాబ్లం వల్ల అలాగైతే ఇన్ని డేస్ అయితే డిలే అయిపోయింది. నేను ఊరి నుంచి వచ్చి కూడా టూ వీక్స్ అయిపోతుందండి. సో ఇదనమాట. ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి. ఊర్లో సిగ్నల్స్ ఉంటే నాకు ఇంత ఉండేది కాదు అండ్ కొంచెం కనెక్టివిటీ బాగుండేది. సో ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే ఎందుకు రెడీ అవుతున్నాం, ఏం మాట్లాడుతున్నారు, నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు బ్యాక్గ్రౌండ్లో ఒకటి జరుగుతుంది అనుకోవచ్చు. సో ఈరోజు అయితే మేము ఊరి నుంచి రాగానే పెంచలకోనకి వెళ్దామని అయితే అనుకున్నామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ పిల్లలు కూడా రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయానండి. ఒకవైపు అయితే పూజ చేసుకుంటున్నాము. ఎర్లీ మార్నింగ్ అంటే మేము అసలు ప్లానింగ్ కూడా లేదండి. సో కొంచెం అటు ఇటుగా ఇంకా పిల్లలు కూడా ఈ మధ్య స్కూల్కి సరిగ్గా వెళ్ళలేదు, లౌకికి ఫీవర్ రావడం ఊరి నుంచి వచ్చిన తర్వాత. సో అలా ఇంకా వెళ్దామా వద్దా అనుకుంటూ ఉన్నాము. కానీ ప్రతిసారి ఇలానే అయిపోతుందండి. ఇంట్లో కొంచెం ఇబ్బందిగా అనిపించడము, ఆ నెగిటివిటీ అని మనకి ఫీల్ అవుతాం కదా. సో దానివల్ల ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళేసి వస్తే బాగుంటుంది అని చెప్పేసి పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారు ఎప్పటి నుంచో. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. పూజ అయ్యేసరికి నైన్ అయిందనమాట. ఇంకైతే మేము కూడా రెడీ అయిపోయాము. ఎంత ఎర్లీగా లేచినా కానీ ఇంట్లో ఈ పనులన్నీ చక్కబెట్టుకునేసరికి లేట్ అయిపోతుందండి. ఇంక ఈరోజు ఇంట్లో పనులు కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. అవన్నీ చేసుకునేసరికి ఈ టైం పట్టింది. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని తులసిమాల తీసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. సాటర్డే రోజు వెళ్తున్నామండి. శనివారం అనేది మనకి పెంచల స్వామికి కానీ వెంకటేశ్వర స్వామికి మనం ముఖ్యమైన రోజుగా అనుకుంటాం కదా. సో అందుకని ఆ రోజే వెళ్తున్నాం. అసలు దగ్గర దగ్గర వెళ్ళి సంవత్సరం అయితే అవుతుందండి, సంవత్సరం పైనే అయిపోయింది. నేను ఫస్ట్ ఎంబ్రాయిడరీ మిషన్ కొన్నప్పుడైతే వెళ్ళాను. అంతకుముందు అయితే టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ వెళ్ళే వాళ్ళము. రీసెంట్ టైమ్స్లో ఏంటంటే వెహికల్ అనేది లేక ఫ్యామిలీతో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల సరేలే అనుకుంటా డిలే చేసుకుంటూ వచ్చాము. సో ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా కొంచెం అంతా టిఫిన్ తినేసి అయితే బయలుదేరదాం అనుకుంటున్నామండి. అప్పటికే నైన్ థర్టీ దాకా అయిపోయింది కదా. ఇంకా మేము వెళ్ళి అక్కడికి చాలా టైం పడుతుంది. Journey ఈజీగా త్రీ అవర్స్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ రోడ్స్ కొంచెం సరిగ్గా ఉండవు కాబట్టి నిదానంగానే వెళ్తాయి. అండ్ మేము వెళ్ళిన టైంకి బస్సెస్ కూడా ఉండాలి కదా. ఈరోజు అయితే ఇంకా బస్సులో వెళ్దామని అయితే డిసైడ్ అయ్యామండి. ఈ కార్స్ ఇవన్నీ పెట్టుకుంటే ఇప్పట్లో అవ్వదు, ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి బస్సులో అయినా వెళ్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాము. బస్సులో వెళ్ళలేకైతే కాదండి, ఒక ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అంటే కొంచెం మనకి అవకాశం ఉంది కాబట్టి మా ఫెసిలిటీని బట్టి నేను మాట్లాడుతున్నాను, మళ్ళీ ఎలాగో అనుకోకండి. సో సింగిల్గా అయితే అండ్ ఒక్క దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అయితే ఏం కాదు, కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు అది కూడా ఇప్పుడు టైం అయితే మేము బయలుదేరేసరికి టెన్ అవుతుంది. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదండి, మళ్ళీ రిటర్న్లో బస్సెస్ ఎప్పుడు ఉంటాయో ఏమో తెలీదు. మెయిన్లీ కొంచెం కంఫర్ట్ వైజ్ బాగుంటుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి అన్న ఉద్దేశంతో వెళ్ళలేక రాలేక కాదు. ఇంకా అవన్నీ పెట్టుకుంటే అవ్వదులే, ఫస్ట్ వెళ్ళాలి అని చెప్పేసి అయితే బయలుదేరామన్నమాట. నాకు చిన్న మొక్కు అవి కూడా ఉన్నాయండి, ఇల్లు కొండప్పటి నుంచి ఉన్నాయి, కానీ ప్రజెంట్ అయితే ఫ ఫస్ట్ దర్శనం చేసుకొని వద్దాము. అవన్నీ కొంచెం మనీ పెట్టి చేయాల్సినవి అనమాట, అవన్నీ ఉన్నాయి. మన హౌస్ కళ అంటే హౌస్ డ్రీమ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు చేద్దాం అనుకున్నాను. చిన్న చిన్నవైతే చేసేసాను, కానీ ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. కాకపోతే అవకాశం ఇంకా రాలేదన్నమాట. దానికోసం వెయిట్ చేస్తూ ఉంటే కుదరదు, దేవుడి దర్శనమైనా చేసుకోవాలి కదా, ఆయనకి చెప్పేసైనా రావాలి కదా. నాకు చాలా నమ్మకం అండి ఆ పెంచల స్వామి అంటే మా ఇంటి దైవం అనమాట. ఎప్పుడు ఏది కోరుకున్నా కానీ స్టార్టింగ్ నుంచే మేము టూ మంత్స్కి ఒకసారి వీడియోస్ మీరు చూసేవాళ్ళు, వెళ్ళి నాకు ఇది కావాలి అని కోరుకుంటే విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో నా లైఫ్లో ప్రతిదీ కూడా జరుగుతూ వచ్చిందనమాట. దానివల్ల నాకు బాగా సెంటిమెంట్. సో అసలు అనుకోనివన్నింటికి కూడా తీసుకెళ్ళినప్పుడు దేవుణ్ణి నమ్మకుండా ఎలా ఉంటాను చెప్పండి. సో అందుకనైతే ఇంకా ఆయనకు కూడా చెప్పుకోవాలి కదా, మన మాట వింటారు కాబట్టి పరిస్థితిని కొంచెం చెప్పుకొని ఆయన దర్శనం చేసుకొని వచ్చేద్దాము అని చెప్పి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా పసుపు పూసుకుంటున్నామండి. రుత్విక్ని వీడియో తీయమని చెప్పామన్నమాట. సో నాకు తీసేది పక్కన పెట్టి లౌక్యకి అటు తిప్పు ఇటు తిప్పు అని చెప్పేసి లౌక్య రుత్విక్ని అయితే ఫుల్గా ఏడిపించేస్తూ ఉంది. నేనైతే ఫైనల్గా బస్సులో కంఫర్ట్ ఉండదని తెలిసి కూడా ట్రెడిషనల్గానే వెళ్ళాలి మన టెంపుల్స్ దగ్గరికి అలా వెళ్ళినప్పుడు అని చెప్పేసి శారీనే కట్టుకున్నాను. ఎలాగోలా ఇంకా అలవాటు అయిపోతుందిలేండి. సో నెక్స్ట్ అయితే ఇంకొక బాటిల్ వాటర్ అయితే తీసుకున్నాం అనమాట, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఆ బస్సెస్లో ఏంటంటే వాళ్ళకి కొంచెం ఏదన్నా ప్రాబ్లం అయిందనుకోండి, ఏదన్నా యూరిన్ కానీ అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు తలనొప్పి పిల్లలతో వాళ్ళు మనం చెప్తే వినరు కదా, వాటర్ తాగుతూనే ఉన్నారు. ఇంకా బస్ కాబట్టి మధ్యలో ఎక్కడ ఆగదు, ఆగినా కానీ అంత ఒక టెన్ మినిట్స్ అట్లా ఆగలేరు కదా. సో అది కొంచెం భయం అనమాట పిల్లలతో ట్రావెల్ చేయాలి అంటే. సో త్రీ అవర్స్ దాకా ఖచ్చితంగా పడుతుందండి, ఏదో ఒకటి తింటూ ఉంటారు కాబట్టి. ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయామండి, టెన్ అయింది. ఇంకా ఆర్టీసీకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడికి రాగానే మా ఊరు బస్సు, మా ఊరు నేమ్ అయి కనిపించాయి. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచి ఆర్టీసీ నుంచి బస్సెస్ ఉంటాయండి. సో అది చూసి నేమ్స్ అవి లౌక్య అడుగుతుంది అనమాట, ఇదేనా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ అని చెప్పేసి అడుగుతుంది. అది చూసి కొంచెం మన ఊరు అది ఫీల్ ఉంటుంది కదండి. ఫైనల్గా ఒక థర్టీ మినిట్స్ అయితే వెయిట్ చేసామండి, బస్సు అయితే ఉండింది. ఈరోజు సాటర్డే కాబట్టి కొన్ని బస్సెస్ కూడా ఎక్కువనే ఉంటాయంట. సో దానివల్ల మాకు ప్రాబ్లం అయితే ఏం రాలేదండి. కాకపోతే బస్సు వెళ్ళడమే అండి.
చూడ్డానికేమో సూపర్ ఫాస్ట్ ఏదో అంటారు కదా, అదే అనమాట. కానీ ఎంత స్లోగా వెళ్ళిందంటే అండి, ఈజీగా చెప్పాలి అంటే టూ అండ్ హాఫ్ టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు, బట్ త్రీ అవర్స్ దాకా పట్టినట్టుంది. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంక మేము వెళ్ళేసరికి టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయింది. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందెళ్ళి ఉంటే దర్శనం అయిపోయి ఉండేది. కాకపోతే బస్సు లేట్గా వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఫైనల్గా బస్సులోకి కూర్చేసుకున్నాము. నేను లౌక్య ఒక దగ్గర కూర్చున్నాము. సురేష్ గారు, రుత్విక్ అయితే బ్యాక్ సైడ్, మా బ్యాక్ సైడ్ అయితే ఉన్నారు. సీట్స్ కూడా కంఫర్టబుల్గానే దొరికాయి. ఇంకా బస్సు ఎక్కినప్పటి నుంచి లౌక్యం ఒక పాట అయితే పాడుతుందండి. ఒకసారి విని ఎలా ఉందో చెప్పండి.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అన్నదండ మనదే. నాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటేదైనా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతామంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ వందామందరం.
చూసారు కదా పాట ఎలా ఉందో అంటే చెప్పండి. నా పక్కనే కూర్చొని అడుగుతుంది. ఖచ్చితంగా కామెంట్స్ అంటే చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. సో కరెక్ట్గా మేము వచ్చేసరికి వన్ థర్టీ టూ అయితే అయిపోయిందండి. ఇప్పుడే బస్ దిగాము. బస్ మొత్తం లౌక్య సాంగ్స్ పాడుతూనే ఉందండి. తనకి నార్మల్గా అసలు ఆ ఫీల్ అనేదే లేదు. నేనైతే చాలా భయపడతాను ఏదైనా వీడియో షూట్ చేయాలన్నా, ఏదన్నా మాట్లాడాలి అన్నా పబ్లిక్లో ఉన్నప్పుడు. బట్ లౌక్యకి ఆ ఫియర్ అయితే అసలు లేదండి. బస్ అంతా అరిచి అరిచి పాడుతూ ఉంది. దానికి నెక్స్ట్ డేనే మనకి ఇండిపెండెన్స్ డే. అందరూ లౌక్య వైపే చూస్తూ ఉన్నారు. ఏ స్కూల్ మీది, బాగా నేర్పిస్తున్నారు సాంగ్స్, ఏ క్లాస్ చదువుతున్నావు, అందరు దీన్ని అడగడమే సరిపోయింది. అలా ఉండాలంటే ఇష్టమండి, కాకపోతే నేను అలా ఉండలేను, చాలా భయపడతాను అనమాట. కాకపోతే లౌక్యమ్మకి అలాంటివి కాకుండా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు లౌక్యం చూసినప్పుడు. ఈవెన్ కొన్నిసార్లు తను భయపడుతున్నా కానీ నేను కొంచెం మోటివేట్ చేస్తూ ఉంటాను కాబట్టి చిన్నప్పటి నుంచి తనైతే కొంచెం ధైర్యంగానే ఉంటుంది. అలానే ఉండాలండి, మనలాగా భయపడుతూ ఉంటే ఏది జరగదు. సో నెక్స్ట్ అయితే ఇంకా టైం అయిపోయిందండి, టెంపుల్ క్లోజ్ చేశారు అని చెప్పాను కదా. ఇంకా లాస్ట్ అన్నదానం అయితే జరుగుతూ ఉంది. లాస్ట్ పెడతారంట, వన్ థర్టీకో ఏమో. ఇంకా టైంకి అయితే బస్ వాళ్ళు అక్కడే ఆపారు. ఇంకా తినేద్దాము, మేము ఇంకా ఫుడ్ కూడా ఏం తీసుకోలేదు. ఇంకా బస్సులో కదా ఎలా ఉంటుంది, ఎక్కడ తింటాము అని చెప్పి ఉంటుంది అక్కడ ప్లేసెస్. బట్ అక్కడికే టైం చూసారు కదా, చాలా లేట్ అయిపోయింది మేము అనుకోకుండా వెంటనే స్టార్ట్ అవ్వడం వల్ల. సో ఇంకా వచ్చేసి అన్నదానం జరుగుతూ ఉందండి దేవుడి దగ్గర. సో అయితే పెట్టించుకొని తినేస్తున్నాము హ్యాపీగా. అక్కడ కూడా ఒక థర్టీ మినిట్స్ అయితే వెయిట్ చేసామండి. క్యూ ఉండిందనమాట, బాగా రష్గా ఉంటుందండి శనివారం కాబట్టి అందులో కూడా. చాలా వరకు ఇటు సైడ్స్ అంతా కూడా పెంచలకోన బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ నెల్లూరు చుట్టుప్రక్కల ఉండే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది, కానీ మీరు వేరే దగ్గర నుంచి చూస్తుంటే తెలుసుండదు. కడప సైడ్ ఇటువంతా కూడాని పెంచల స్వామి బాగా పూజిస్తారనమాట. తర్వాత దేవుని ప్రసాదంలో వచ్చేసి అన్నం అండి. దీనికి కూడా అదృష్టం చేసుకోవాలి అని చెప్పుకోవచ్చు. ఆ టైంకి రావడం, జస్ట్ ఒక పది నిమిషాలు వెనకొచ్చున్నా కానీ అది కూడా మాకు దొరకదు. దేవుడు ఏది రాసి పెడితే అది జరుగుతుంది అని చెప్పి అక్కడ తినాలి అని రాసి పెట్టుందేమో. వేడివేడిగా అన్నం అయితే వడ్డించారండి. పచ్చడి, తాళింపు, తర్వాత సాంబారు, రసం అనమాట. ఈ మూడు, మజ్జిగ కూడా ఉన్నాయి. నేనైతే ఇంకా పచ్చడి బాగుండే దాంతోనైతే తినేసామండి. అప్పటికే కొంచెం బాగా ఆకలిగా ఉంది. మార్నింగ్ కూడా నేను ఎక్కువగా ప్రిపేర్ చేయలేదు, తలా ఒక రెండు దోశల్లాగా వేసి పెట్టేశాను, టైం లేదు అని చెప్పి. ఇంకా అవే తినేసి బయలుదేరామన్నమాట. వాటిలో కూడా పిల్లలు అడుగుతూ ఉన్నారు, వాళ్ళకే ఇచ్చేసి నేనైతే బయలుదేరిపోయాను హ్యాపీగా. ఇంకా అన్నం అయితే తృప్తిగా అనిపించింది, ఆకలి వేస్తూ ఉండింది.
బాగా తినేసామండి.
అండ్ పిల్లలకి కూడా మంచి అన్నం టైం కాబట్టి ఏదైనా కానీ హ్యాపీగా అయితే తినేసారండి దేవుడి దగ్గర. చాలా బాగా అనిపించింది. ఇంకా దాని తర్వాత వెంటనే టెంపుల్ అయితే ఓపెన్ చేసేసారండి. ఎక్కువసేపు క్లోజ్ చేయరు, ఒక థర్టీ మినిట్స్ అనుకుంటా బ్రేక్. సో ఇంకా వెంటనే ఓపెన్ చేశారు. మేము ఇంకా మళ్ళీ కాళ్ళు చేతులు అవి నీట్గా కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే పెంచల స్వామి దర్శనం చేసుకున్నామండి. తర్వాత కొంచెం కొండపైన లాగా అమ్మవారు అయితే ఉంటారనమాట, ఆదిలక్ష్మి అమ్మవారు. సో తన దగ్గర కూడా వచ్చి దర్శనం అయితే చేసేసుకున్నాము. లోపల అలౌ లేదు కాబట్టి నేను వీడియోస్ అవి తీసుకువచ్చేమో, రష్ ఎక్కువ లేదు. మాకంటే ముందే అంతా కూడా రష్ వెళ్ళిపోయిందండి. వాళ్ళు దర్శనం చేసుకొని అన్నదానం దగ్గరికి అయితే వచ్చారు. మేమేంటంటే ఆ దర్శనంకి ముందే క్లోజ్ అయింది కాబట్టి తినేసి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. అలా కాకుండా నార్మల్గానే దర్శనం చేసుకోవచ్చు, కాకపోతే బాగా నీరసంగా ఉన్నాం కదండి జర్నీ చేసి. దానికంటే కూడా ఇప్పుడు తిన్నాం కాబట్టి మంచిగా భక్తిగా అయితే దేవుణ్ణి మనం చూడగలం. మనం ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే ఏదైనా కానీ మనం యాక్టివ్గా చూడగలం, యాక్టివ్గా చేయగలం, అది ఉంటుంది. నీరసంగా ఉన్నప్పుడు ఏదో చేసేసాము అన్నట్లుగానే చేయగలం కదా. సో దేవుడు దానికి కూడా అవకాశం ఇచ్చారేమో అనిపించింది. ఫైనల్గా ఇంకా ఆదిలక్ష్మి అమ్మవారి దగ్గర అండి, ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళకి ఉయ్యాలన్నమాట అవన్నీ కూడాను. ఇది కూడా మర్రి చెట్టు అండి. అది కూడా ఎలా అంటే ఒక అంబ్రిల్లా ఉంటుంది కదా, అంబ్రిల్లా లాగా ఉంటుంది అనమాట చుట్టూ కూడా. అది కూడా అక్కడ రాసి పెట్టుంచారు, రేర్గా ఉండే మొక్క అని చెప్పి. ఇట్లా ఆ షేప్ ఇందాక మీరు ముందు క్లిప్స్లో చూసినట్లయితే అర్థమవుతుంది. ఇంకా అమ్మవారి దగ్గర కూడా మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టామండి. సపరేట్ సపరేట్గా టెంపుల్ లోపలైతే అలవ్ లేదు కొబ్బరికాయ.
ఇక్కడే బయటనే ఉంటుంది అనమాట. దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి దేవుడికి చూపించుకొని బయటకు వచ్చి కొట్టుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే సురేష్ గారు అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారండి. చాలా బాగా జరిగిందండి పిల్లలతో వెళ్ళినప్పుడు. కాకపోతే ఆ జర్నీ టైంలోనే కొంచెం ఇబ్బంది అనిపించింది. రోడ్డు చుట్టుప్రక్కల ఏంటంటే మంచి మంచిగా ఫారెస్ట్ అండి పెంచలకోన వైపు అయితే అన్నీ రేగి చెట్లేనండి. వాటిని చూస్తే ఏమంటే కోసుకోవాలనిపించింది. అదే మన కారు అనుకోండి ఆపుకోవచ్చు. మధ్యలో రుత్విక్ ఒక్కసారి ఇబ్బంది పెట్టాడు, డాడీ నేను వాష్రూమ్కి వెళ్ళాలి డాడీ అంటా ఉంటే ఇంక అక్కడ బస్సు ఆపదు కదా, అట్లా కొంచెం ఇబ్బంది పడుతూ అయితే వెళ్ళాము. సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వచ్చేదే కొంచెం లేట్ అయింది కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ రష్ చూసి మేము చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు అనుకున్నాం, కానీ కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ దేవుడి దగ్గర కూడా చాలా ప్రశాంతంగా ఉండింది అనమాట. ఎక్కువ మంది జనాభా లేరు, అందరూ కూడా ఆఫ్టర్నూన్కే దర్శనం చేసుకొని లంచ్ దగ్గర ఉన్నారనమాట దేవుడి దగ్గర. సో ఇంకా మేమైతే మంచిగా లంచ్ చేసేసుకొని దేవుడి దగ్గర అయితే స్వామివారి ప్రసాదం అయితే తినేసి దాని తర్వాత ఒకేసారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ టోటల్గా ఏంటంటే ముగ్గురు ఉంటారండి, పెంచల స్వామి అలాగే ఆదిలక్ష్మి అమ్మవారు ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ముగ్గురిని కలిపి దర్శనం చేసేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. సో ఇంకా అయిపోయింది కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ అయిపోతుంది. ఇంకైతే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా? నువ్వు మాట్లాడు.
దర్శనం వచ్చేసి బాగా జరిగింది. ఇప్పుడు వచ్చేసి మేము తిరిగి హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు కూడా పెంచల స్వామిని ఎప్పుడైనా ఒకసారి చూడాలండి.
ఓకేనా?
ఇంకా తొందరగా రావాలి. ఇంకా ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు మిగతా అదంతా కొండకి చూపిస్తాము. మామ టాయ్స్
చాలా ఇక్కడ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా పొద్దున్నే కనుక వచ్చామంటే నైట్ నిద్ర చేసుకొని ఎర్లీ మార్నింగ్ కనుక మనం దర్శనం అవి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చుట్టూ కొండలు, మధ్యలో పెంచల స్వామి ఉంటారు. నాకు చాలా ఇష్టము. తిరుపతిలానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే కొంచెం మనకి అంత ఎక్కువ రష్ అయితే ఉండదన్నమాట. చాలా బాగుంటుంది ప్రశాంతంగా.
టాయ్స్
తీసుకుందాం. ఇంకా మా పిల్లలు అయితే టాయ్స్ టాయ్స్ అంటున్నారు. ఏదైనా వాళ్ళకి గుర్తుగా ఏదో ఒకటి తీసిచ్చేసి తర్వాత అయితే ఇంక వెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ఉంటారు. సో అక్కడ విగ్రహం ఉండదు కదా. సరే ఇప్పుడైతే ఇంక బస్సు టైం అయిపోద్దేమో. కార్ అలాంటివి అయితే వెహికల్స్, మన ఓన్ వెహికల్స్ అయితే హ్యాపీగా ఎంతసేపు అయినా ఉండి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు బస్సులో వచ్చాం కాబట్టి టైం చూసుకొని మరీ సెట్ చేసుకోవాలి. అందులోనూ మేము రావడమే ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి. సో ఇంటికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దా.
బాయ్. Toys toys.
కొనుక్కోబోతున్నా.
ఇంక ఇక్కడ సురేష్ గారు అయితే ప్రసాదం తీసుకుంటున్నారండి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ప్రసాదం కంపల్సరీ కదా. ఇక్కడ లడ్డు అలాగే పులిహోర కూడా దొరుకుతుంది. సో అవైతే తీసుకుంటున్నారనమాట, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అండ్ మన వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇంకా పిల్లలకి అయితే కొన్ని బొమ్మలు అయితే కొనిచ్చామన్నమాట. చిన్నప్పుడు ఇలాగ ఏదన్నా తిరణాలు అలా జరుగుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు అమ్మ వాళ్ళు వస్తే అసలు బొమ్మల కోసం ఎంత ఎదురు చూసేవాళ్ళము. ఇయర్ మొత్తం ఆ బొమ్మలతో ఆడుకునే వాళ్ళం అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు పిల్లలు అవన్నీ ఆడకపోయినా కానీ కొంచెం వాళ్ళకి గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి తీసుకుందామని చెప్పి చెరొకటి ఏదో తీసుకున్నారండి. సో తీసుకొని కొంచెం ముందుకెళ్తున్నాము. అసలు బస్ టైమింగ్స్ తెలీదు. ఈలోపే బస్ అయితే ఒకటి వెళ్తూ ఉందన్నమాట రోడ్లోకి. టెంపుల్ పక్కనే ఉంటుందిలేండి బస్ స్టాండ్ కూడా. ఇంకా పరిగెత్తుకుంటూ అయితే బస్ ఎక్కేసాము. మళ్ళీ నెక్స్ట్ బస్ ఎప్పుడు ఉంటుందో తెలీదు, అప్పటికే లేట్ అయిపోతుంది అని చెప్పేసి. సో ఫైనల్గా బస్ ఎక్కి వచ్చేసామన్నమాట. ఫేసెస్ చూసారు కదా ఎలా అయిపోయిందో. మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అట్లా అయిందండి బస్సు. ఇది కూడా కొంచెం రోడ్స్ అవి సరిగ్గా ఉండవు అక్కడ, సో దానివల్ల స్లోగా వచ్చాము. అండ్ ఈవినింగ్ జర్నీ అయితే బాగా అనిపించిందండి. ఈ బస్ కొంచెం ఫాస్ట్గా రావడం వల్ల ఆ గుంతల్లో ముందు సీట్ వాళ్ళు అయితే ఫుల్ ఫన్గా అయితే మాట్లాడుతూ ఉన్నారనమాట. సో వాళ్ళని చూస్తేనే నాకు నవ్వొస్తూ ఉంది, మామూలుగా నవ్వలేదు అప్పుడైతే, చాలా రోజులు అయిపోయింది అలా నవ్వి. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే వచ్చాము. వాళ్ళకి కూడా మనలాగే పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ పిల్లలు మన పిల్లలు అసలు మామూలు గోల్ చేయలేదన్నమాట. బాగా సందడిగా అయితే ఉండిందండి. సో ఇదన్నమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.